కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారంటూ సోషల్ మీడియాలో అలాగే సాక్షి పేపర్లో, సాక్షి టీవీలో విస్తృత స్థాయిలో ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున నిజంగా చంద్రబాబు నాయుడు కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారా, లేదంటే వాళ్ళు చేసినటువంటి తప్పుల వల్ల అన్ని చట్టపరంగా చూపించి సాక్ష్యాధారాలతో అరెస్ట్ చేశారా? ప్రతిదీ మీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ వాళ్ళ యొక్క ప్రధాన ఆరోపణ ఏంటంటే రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది, అందరినీ దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ యొక్క ముఖ్య వాదన. బోరగడ్డ అనిల్ అరెస్ట్ దగ్గర నుండి రీసెంట్గా పోసాని కృష్ణమురళి వరకు వీళ్ళందరూ ఎలా అరెస్ట్ అయ్యారో ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. బోరగడ్డ అనిల్ ఉన్నాడు కదా, అనిల్ ఏమన్నాడండి, గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అనిల్ అనిల్ మాట్లాడినటువంటి మాటలో ఎంత దారుణ దారుణంగా మాట్లాడాడు బోరగడ్డ అనిల్. ఏం చేసాడు, ఒక గంట టైం ఇస్తే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఎక్కడున్నా సరే వెతికి మరీ చంపేస్తా, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఒక గంట టైం ఏంటి చిటికేసి చెప్తున్నా అని చెప్పి మాటలు వ్యాఖ్యలు చేశాడు. మరి ఎలాంటి తప్పే కదా. పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో వాళ్ళ గురించి ఎంత హీనాతినీతంగా ఎంత దారుణంగా మాట్లాడాడు. ఆడవాళ్ళ గురించి ఎలాగైనా మాట్లాడేది, ఒక మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యవహరించుకునే విధానం ఇదేనా? మరి ఇలాంటి వాళ్ళని కాస్త బుద్ధి చెప్పే విధంగా అరెస్ట్ చేసి కాస్త తగిలిస్తేనే కదా లైన్లోకి వచ్చేది. సో అనిల్ కుమార్ అనిల్కి సంబంధించిన వ్యవహారం అలా ఉంది. ఇక దానికి సంబంధించిన సోషల్ మీడియా చాలామంది వరకు అరెస్ట్ అయ్యారు. వర్రా రవీందర్ రెడ్డి ఈ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని వర్రా రవీందర్ రెడ్డి చేసినటువంటి అత్యంత దారుణమైన ఘటనలు ఒకటి కాదు కోకొలలు. చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారు వాంటెడ్గా టార్గెట్ చేసి వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి యొక్క భార్య గారు భారతీరెడ్డి గారి యొక్క పిఏ ఈ వర్రా రవీందర్ రెడ్డి సోషల్ మీడియాకి ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఆఖరికి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి వైఎస్ షర్మిల పుట్టుకును కూడా అవమానించాడు వీడు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అక్రమ సంబంధాలు అంటకట్టేలా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో సో ఇలాంటి వాళ్ళని చక్కగా సాక్ష్యాధారాలు చూపించి అరెస్ట్ చేశారు. ఇందులో తప్పే ఉంది. పోసాని కృష్ణమురళి చాలా మంచోడట, అసలు ఎటువంటి ఇబ్బందులు పెట్టడంట, నోటితో చక్కగా మంచి మాటలు మాట్లాడతాడు, రాజకీయ పరంగా మాట్లాడతాడు, అలాంటి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టారని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు చెప్తున్నటువంటి మాటలు. అతను చాలా మంచోడట. ఎందుకు మంచోడయ్యాడు? ఇదే సోషల్ మీడియాలో అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి పోసాని కృష్ణమురళి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల గురించి ఎంత దారుణంగా మాట్లాడంటే వాళ్ళ భార్య గురించి, ఏ పవన్ కళ్యాణ్ నీ భార్య ఎవరితో ఇంట్లో ఉంటుంది, ఏదో పని మనిషితో ఉంటుంది, నువ్వు చూస్తే నీ పిల్లలు ఎలాగవుతారని చెప్పి ఇలాంటి నీచాతి నీచమైన మాటలు మాట్లాడిన వాళ్ళు మంచులు ఎలాగవుతారు? ఇదేనా సభ్య సమాజంలో మనం మాట్లాడే మాటలు?
రాజకీయాల్లో ఉంటున్నావు, రాజకీయాల గురించి మాట్లాడకుండా, ఏదైనా పథకాల గురించి మాట్లాడకుండా అసలు రాజకీయానికి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏం సంబంధం ఉందా? రాజకీయంగా ఇష్టం ఉండి నువ్వు వచ్చింది నువ్వు, రాజకీయాల గురించి మాట్లాడతానందో నువ్వు, ప్రజల కోసం పోరాడతాను, ప్రజా అధికారం కోసం పాటు పడతానని చెప్పి వచ్చింది నువ్వు. సో నువ్వు ప్రజలకిను నువ్వు రాజకీయ పరంగా నువ్వు నువ్వు చూసుకోకుండా ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల గురించి మాట్లాడాల్సిన రైట్స్ నీకు ఎవరిచ్చారు? posani krishna murali గారు. మరి మీరు మాట్లాడిన దానికి అరెస్ట్ చేయకుండా శాలువా కప్పి సన్మానాలు చేయాలి, దండేయాలి మీకు? ఇయ్యా సమాజం నుండి మాట్లాడాల్సిన మాటలు. ఇంకోటి వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీ అరెస్ట్ ఎందుకు అయ్యాడు? పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశాడు. ఒక ఎస్సీ, ఒక దళితుడిని కిడ్నాప్ చేశాడంటే మరి ఇలాంటి వారిని ఏం చేయాలి? చట్టపరంగా అన్ని సాక్ష్యాధారాలతోనే కదా చూపించింది, అరెస్ట్ చేసింది. మళ్ళీ వీళ్ళందరినీ దౌర్జన్యంగా అరెస్ట్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏ రకంగా మాట్లాడుతున్నారు? గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా వ్యవహరించేవాడు, మరి అప్పుడు ఎందుకు నోరు లేకలేదు మీ అన్ని? ఇంతకన్నా దారుణంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు కదా. ఏ కేసులు పెట్టాడో ఏం పెడుతున్నాడో కూడా అర్థం కాని పరిస్థితుల్లో కనీసం సాక్ష్యాలు కూడా లేని టైంలో అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చితక్కొట్టేసి పోలీస్ స్టేషన్ పంపించేసి అన్ని రకరకాలుగా చేసేవాడు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఏ నోర్లన్నీ మాట్లాడలేదు అప్పుడు? ఈ రోజున విస్తృత స్థాయిలో అరెస్టులు జరిగిపోతున్నాయి, అరెస్టులు జరిగిపోతాయని అన్నారు కదా. అరెస్ట్ అయిన ప్రతి ఒక్కసారి వాళ్ళు చిట్ట ఒకసారి చూడండి, వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు ఒకసారి చూసి మాట్లాడండి. నిజంగా వీళ్ళని అరెస్ట్ చేయడం కరెక్టా రాంగ్ మీకు అర్థమవుద్ది. మనస్సాక్షితో ఆలోచించండి. వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఈరోజు నీ ఇంట్లో వాళ్ళు మాట్లాడితే, ఇప్పుడు నేనే ఉన్నా, నీ ఇంట్లో ఆడవాళ్ళని తిడుతున్నా ఊరుకుంటావా? నా మీద కేసు పెట్టవా? ఇప్పుడు జరిగేది అదే కదా. అప్పట్లో ఇలాగే కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే పరిస్థితి ఎంతవరకు రాదు కదా. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గెలవడాల కోసం రాజకీయాలు చేయండి, గెలిచిన తర్వాత రాజకీయాలు చేయకూడదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎక్కడ రాజకీయాలు చేయట్లా, పరిపాలన మీద దృష్టి పెట్టింది. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన వాడిని శిక్షించాలి. మనం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఉన్నాం, శాంతి భద్రతలు కాపాడాలంటే ఒక్క తప్పు చేసిన వాడు శిక్ష పడితే రేపన్న రోజు నా తప్పు చేయకుండా జాగ్రత్త పడతాడు. నోరు ఉంది కదా, మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు, భావ ప్రకటనపు హక్కు ఉందని చెప్పి ఏదైనా మాట్లాడేస్తాం, ఏదైనా చేసేస్తాం, ఏ ఒక్కడిని విడిచిపెట్టమని చెప్పి మాట్లాడేస్తే ఇలాగే ఉంటుంది రేపొద్దున పరిస్థితి. ఈ రోజున మీ వరకు వచ్చేపాటికి అప్పుడు తెలుసుద్ది. ఈ రోజు తెలిసి వచ్చేపాటికి ఏం చేస్తా ఉన్నారు? Reverse game, political game start చేశారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత ఐదు సంవత్సరాల్లో మీరు వ్యవహరించిన తీరు ఒకసారి చూస్తే మీకు రెండు వేల పదమూడు ఆ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మీకు అరవై ఒక్క సీట్ వచ్చింది. తర్వాత మీరు చేసినటువంటి మ్యానిపులేట్స్ ఉన్నాయి కదా, బాబాయ్ గొడ్డల పోటు, తర్వాత దళితుల మీద హింసాకాండ, ఆ తర్వాత గులకరాయి డ్రామాలు, ఆ నెక్స్ట్ చూసుకుంటే కోడికత్తి డ్రామాలు, వీటిలన్నింటిలో సింపతిని క్రియేట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి సింపతిని క్రియేట్ చేసుకుంటా మీకు నూట అరవై ఒక్క సీట్లు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. సో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే సింపతి గేమ్ స్టార్ట్ చేసి ప్రజలకి ఒక మంచి నాయకుల్లా గుర్తింపు తెచ్చుకొని మీ మీద ఒక ఎలివేషన్ క్రియేట్ చేసుకున్నారు. కానీ తన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గెలిచిన తర్వాత మీరు చేసినటువంటి హింసాకాండ చూసి ప్రజలు భయభ్రాంతులు గురైపోయారు.
ఇదేంటి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు అరాచకాలకు ఎలా పాల్పడతా ఉన్నాడు? ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి విశ్వరూపం చూపించాడు. దళితులపై హింసాకాండ, డోర్ డెలివరీలు చేయడం, అడ్డొచ్చిన ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టడం, నోరెత్తితే ఖచ్చితంగా వాడి మీద ఖచ్చితంగా అక్రమ కేసులు బనాయించడం, ఇదే కదా గత ఐదు సంవత్సరాలు జరిగింది. ఆఖరికి నీ ఎఫెక్ట్ ఎక్కడి వరకు వెళ్ళింది? మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సైతం అరెస్ట్ చేసావంటే అక్రమ కేసులు పెట్టి, ఇక సామాన్యుల యొక్క మాటలు ఒక లెక్క నీకు, సామాన్యుడు ఒక లెక్క నీకు. ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు వ్యవహరించే తీరు చూసే కదా, వామ్మో ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏంటి అని చెప్పి ప్రజలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏం చేశారు? ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి నీకు ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ బుద్ధి చెప్పి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా ఈసారి నీకు ఇచ్చారంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు రాజకీయాలు మనం అసెంబ్లీలు చూస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర్ గారు మనం చూసాం, హుందాతనంగా ఉండేది అసెంబ్లీ. అంతకుముందు చాలామంది వాళ్ళని చూసాం, హుందాతనంగా ఎక్కడ అవకతవకలు ఉండే కాదు, మాట్లాడుకున్న ధీటుగా ఉండేది. ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడేవాళ్ళు అక్కడితో అయిపోయేది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో అక్కడ నుండి స్టార్ట్ అయింది. జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరును చూసే ఆంధ్ర రాష్ట్రంలో ఈ దౌర్జన్యాలు పెరిగిపోయాయి. గతంలో తప్పు చేసిన వాడిని శిక్షించేవారు అప్పట్లో. ఈరోజు తప్పు చేసిన వాడిని మీరు వెనకేసి రావడం బట్టి ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్కడు విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోయారు. అరే రాజకీయాల్లో ఉన్నప్పుడు ఇలా మాటలు మాట్లాడకూడదు, ఇది తప్పు, దీన్ని ఖండిస్తున్నామని చెప్పి ఇలాంటి వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకుని ఉండటం అయితే మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ముఖ్యమంత్రిగా మీరే ఉండేవారు. మీరు ఓడిపోవడానికి ప్రధాన కారణం మీ యొక్క అనుచరులు ఉన్నట్టు మా చేసినట్టు వ్యాఖ్యలే. ఎందుకంటే ఎవరిని ఎవరు తిడితే ఊరుకుంటారు సార్? నువ్వు రాయిసిరితే నేను రాయిసిరి కొట్టించుకుంటానా? ఈ రోజున అంతా ఇలాగే ఉందే కదా. మీరు గతంలో చేసినటువంటి వ్యవహారాలు చూసే కదా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం ఇచ్చారు. కూటమి ప్రభుత్వాన్ని పట్టం కట్టి ఈ రోజున ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నారు. ఇప్పటికైనా కుదిరితే కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేయండి, అంతే తప్ప అరెస్టులు జరుగుతూ ఉంటాయి, ఇంకా జరుగుతాయి. అందరిని చట్టపరంగా చేస్తారు తప్ప ఎవరిని వాంటెడ్గా టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో కూడా ఇంతకన్నా దారుణంగా జరగవచ్చు. ఎంతమంది ఉన్నా సరే తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద శిక్ష పడాల్సిందే.